ఇప్పుడు రైల్వే రవాణాకు సంబంధించిన అంశాల గురించి డిస్కషన్ చేద్దామండి. రైల్వే రవాణా, రైల్వే ట్రాన్స్పోర్ట్ are railways, రైల్వేలకు సంబంధించిన విషయాలు చూడండి. వన్ is రైల్వేలు, రైల్వేలకు సంబంధించిన అంశాలండి. వీటికి సంబంధించిన చారిత్రక నేపథ్యం మనకు తెలియాలి ఫస్ట్. వీటికి సంబంధించిన చారిత్రక నేపథ్యం గురించి ఎట్లా ఏంది విషయం అనేది తెలుసుకుంటే తర్వాత వన్ బై వన్. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ పట్టాలు ఉంటాయి కదండి, రైలు పట్టాలు, రైలు పట్టాలు ఉంటాయి కదా. రైలు పట్టాలన్న దూరాన్ని బట్టి, రైలు పట్టాల దూరాన్ని బట్టి అండి, రైలు పట్టాల దూరం గేజెస్ అంటారు దీంటిని వా వాస్తవానికి రైలు పట్టాల దూరాన్ని బట్టి, యాజ్ పర్ రైల్ గేజెస్, రైలు పట్టాల దూరాన్ని బట్టి ఎన్ని రకములుగా వర్గీకరించవచ్చు? రైలు పట్టాల దూరాన్ని బట్టి ఎన్ని రకాలుగా వర్గీకరిస్తారంటే, వన్ is broad gauge అని, బ్రాడ్ గేజ్ అండి. ఏంటండి? వన్ is broad gauge అని, వన్ is broad gauge. రెండవది మీటర్ గేజ్ అని, వన్ is broad gauge, రెండవది metre gauge, broad gauge, metre gauge. Third one వచ్చేసి నారో గేజ్ అని. ఇలా జనరల్గా మనం మూడు రకాలుగా డివైడ్ చేస్తారండి, broad gauge, metre gauge and narrow gauge అని. Broad gauge, metre gauge and narrow gauge అని పట్టాల దూరాన్ని బట్టి ఇలా త్రీ కేటగిరీస్గా డివైడ్ చేస్తారండి. కాబట్టి పట్టాల దూరాన్ని బట్టి బ్రాడ్ గేజ్ అని, మీటర్ గేజ్ అని, నారో గేజ్ అని ఇలా చెప్పుకుంటారు. ఈ యొక్క బ్రాడ్ గేజ్ అనేది ఎలా అంటే one point six seven metres అండి, one point six seven metres one is. Metre gauge వచ్చేసి ఎంత అంటే, మీటర్ గేజ్ అనేది ప్రధానంగా మీటర్ గేజ్ మీటర్ గేజ్ అనేది one point zero zero metres అండి, one point zero zero metres. Next one వచ్చేసి నారో గేజ్ అంటున్నాం. నారో గేజ్ అనేది ముఖ్యంగా నారో గేజ్ ఇది వచ్చేసి zero point seven seven metres. ఇలా ఉన్న ఎన్ని పట్టాల దూరాన్ని బట్టి రైల్వేలను ఇలా వర్గీకరించవచ్చు. ఒకటి broad gauge, metre gauge, narrow gauge. Broad gauge one point six seven metres, narrow metre gauge one point zero zero metres, narrow gauge zero point seven seven metres అని ఇలా త్రీ కేటగిరీస్గా డివైడ్ చేస్తారు పట్టాల దూరాన్ని బట్టి. Yes, okay. Next one is ఈ యొక్క రైల్వేలకు సంబంధించి ఇంకా విషయాలు ఏంటంటే వీటి యొక్క చారిత్రక నేపథ్యం గురించి డిస్కషన్ చేసే ముందు వన్ is railway board నుండి, రైల్వే బోర్డు ఈ యొక్క రైల్వే బోర్డుని ఎప్పుడు ఏర్పాటు చేశారు అని క్వశ్చన్ అడిగినప్పుడు రైల్వే బోర్డును నైన్టీన్ నాట్ ఫోర్లో ఏర్పాటు చేశారండి. రైల్వే బోర్డును ఎప్పుడు చేశారండి? నైన్టీన్ నాట్ ఫోర్లో ఏర్పాటు చేయడం జరిగింది వానేస్. వీటికన్నా ముందు ఇంకొక విషయం చెప్పుకోవాలండి మనం. మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా రైల్వేలు ఎలా నడిచాయి ఏంటి విషయం ఇప్పుడు చూడండి. పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరం అండి, ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ ఏప్రిల్ సిక్స్టీన్త్న అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ ఏప్రిల్ సిక్స్టీన్త్న భారతదేశంలో మొట్టమొదటిసారిగా ట్రైన్ ఏ ఏ నగరాల మధ్య నడిచిందంటే బాంబే అండ్ థానే నగరాల మధ్య, బాంబే అండ్ థానే, బాంబే మరియు థానే నగరాల మధ్య నడిచిందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. బాంబే అండ్ థానే నగరాల మధ్య. కాబట్టి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ ఏప్రిల్ సిక్స్టీన్త్న మొట్టమొదటిసారిగా ట్రైన్ ఏ ఏ నగరాల మధ్య నడిచిందంటే బాంబే అండ్ థానే నగరాల మధ్య ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ ఏప్రిల్ సిక్స్టీన్త్న నడిచింది, బాంబే అండ్ థానే మహారాష్ట్ర. మరి ఈ సమయంలో భారతదేశపు గవర్నర్ జనరల్ వచ్చేసి లార్డ్ డెలహౌసీ అండి. కాబట్టి భారతదేశంలో లార్డ్ డెలహౌసీ గవర్నర్ జనరల్గా ఉన్న కాలంలో ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ ఏప్రిల్ సిక్స్టీన్త్న బాంబే టు థానేల మధ్య మొట్టమొదటిసారిగా ట్రైన్ నడిచింది. ఇది ఇండియాలో సంబంధించిన అంశం. ఎస్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయాన్ని గురించి డిస్కషన్ చేద్దామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎయిటీన్ సిక్స్టీ టూలో పద్దెనిమిది వందల అరవై రెండులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేణిగుంట టు పుత్తూరుల మధ్య ట్రైన్ నడిచింది మొదటిసారిగా. రేణిగుంట రేణిగుంట అనేది ఎక్కడంటే చిత్తూరు జిల్లా అండి. రేణిగుంట మరియు పుత్తూరు, రేణిగుంట మరియు పుత్తూరుల మధ్య ట్రైన్ నడిచిందన్న విషయాన్ని మనం గుర్తు. రేణిగుంట టు పుత్తూరు ఏ ఇయర్లో అండి? Eighteen sixty two. ఈ రేణిగుంట మరియు పుత్తూరు రెండు కూడా ఎక్కడున్నాయంటే చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. రేణిగుంట పుత్తూరుల మధ్య ఎయిటీన్ సిక్స్టీ టూలో మొట్టమొదటిసారిగా ట్రైన్ నడిచింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎయిటీన్ సెవెంటీ ఫోర్ అండి, తెలంగాణ రీజియన్లో ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో మరి సికింద్రాబాద్ టు వాడీల మధ్య, సికింద్రాబాద్ టు వాడీల మధ్య మొట్టమొదటిసారిగా ట్రైన్ నడిచిందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సికింద్రాబాద్ టు వాడీల మధ్య మొట్టమొదటిసారిగా ట్రైన్ నడిచింది ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో. ఎక్కడ? తెలంగాణ. వాడి అనేది ఎక్కడ అంటే కర్ణాటక రాష్ట్రం అండి. ఇవి ఇలా విషయాలు. కాబట్టి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ ఏప్రిల్ సిక్స్టీన్త్న దేశంలో మొట్టమొదటిసారిగా ట్రైన్ ఏ ఏ నగరాల మధ్య నడిచిందంటే ముంబై అండ్ థానే నగరాల మధ్య. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎయిటీన్ సిక్స్టీ టూలో రేణిగుంట టు పుత్తూరుల మధ్య మొట్టమొదటిసారిగా ట్రైన్ నడిచింది. అదే తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో సికింద్రాబాద్ టు వాడిల మధ్య, వాడి అనేది ఎక్కడంటే కర్ణాటక రాష్ట్రంలో ఉందండి. మరి ఎయిటీన్ not nineteen nought ఫోర్లో రైల్వే బోర్డును ఏర్పాటు చేశారన్న విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు రైల్వే బోర్డును. ఇక్కడ ఒక విషయం చూడండి, ఇంకొకటి ఏంటంటే నైన్టీన్ ట్వంటీ ఫోర్ అండి, పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం నైన్టీన్ ట్వంటీ ఫోర్లో నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఆక్వర్త్ కమిటీ రికమెండేషన్స్ అండి. ఏ కమిటీ అండి? ఆక్వర్త్ ఆక్వర్త్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారం ఈ యొక్క Acworth committee recommendations, Acworth committee సిఫారసుల మేరకు nineteen twenty four Acworth committee recommendations ప్రకారం ఈ యొక్క రైల్వే బడ్జెట్ను జనరల్ బడ్జెట్ నుంచి వేరు చేయడం జరిగిందండి. కాబట్టి ఏ సంవత్సరంలో సాధారణ బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ను వేరు చేశారని క్వశ్చన్ అడిగినప్పుడు సాధారణ బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ను పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో సాధారణ బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ను వేరు చేశారు. ఏ కమిటీ సిఫారసుల మేరకు వేరు చేయడం జరిగిందంటే ఆక్వర్త్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారం, ఆక్వర్త్ కమిటీ సిఫారసుల మేరకు సపరేట్ చేయడం జరిగిందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. Yes, nineteen twenty four Acworth committee recommendations, ఇది జరిగిన విషయం నైన్టీన్ ట్వంటీ ఫోర్లో. సార్ తర్వాత two thousand fifteen or two thousand సిక్స్టీన్లో మరి కొన్ని కమిటీలను ఏర్పాటు చేయడం నరేంద్ర మోడీ. తర్వాత మళ్ళీ ఈ యొక్క రైల్వే బడ్జెట్ను జనరల్ బడ్జెట్ నుంచి సపరేట్ మరి కలిపేయడం జరిగిందండి. అప్పుడేమో సపరేట్ చేశారు, ఇప్పుడు మళ్ళీ రెండింటినీ కలిపేశారు. కాబట్టి ఇవి ఇలా విషయాలు రెండు వేల పదహారులో మరి ముఖ్యంగా రైల్వే బడ్జెట్ను మళ్ళీ జనరల్ బడ్జెట్లో కలిపివేయడం జరిగింది. మరి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఎవరు? నరేంద్ర మోడీ. ఎస్, ఇవి ఇలా విషయాలండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం నైన్టీన్ నైన్టీన్లో అండి, పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఫస్ట్ ఎలక్ట్రికల్ ట్రైన్ అండి, మొట్టమొదటి electrical rail, first electrical train, first electrical train. ఈ ఫస్ట్ ఎలక్ట్రికల్ ట్రైన్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏ ఏ నగరాల మధ్య నడిచిందంటే పూణే అండ్ కళ్యాణ్ నగరాల మధ్య నడిచింది. పూణే అండ్ కళ్యాణ్, పూణే మరియు కళ్యాణ్ నగరాల మధ్య ఫస్ట్ ట్రైన్ నడిచిందండి. ఏ ట్రైన్ అండి ఇది? Electrical train. Sir మొట్టమొదటి ట్రైన్ ఎలక్ట్రికల్ ట్రైన్ ఏ ఏ నగరాల మధ్య అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో పూణే అండ్ కళ్యాణ్ మధ్య నడిచిందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు. ఇది historical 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 background of Indian railways అండి. భారతీయ రైల్వేలకు సంబంధించిన అంశం గురించి మనం ఇలా చెప్పుకోవాలి. ఎస్, ఇది ఇంతవరకు అండి. తర్వాత ఇప్పుడు ఇంకా కొన్ని మాటలు చెప్పుకున్నామండి. ఏంటి ఇంకా చెప్పుకోవాల్సిన డిస్కషన్ చేయాల్సిన అంశం ఏంటంటే ముఖ్యంగా భారతీయ రైల్వేలకు సంబంధించిన అంశాలు చెప్పాలంటే ఇక్కడ విషయం ఏంటంటే according to sir for example భారతదేశంలో ముఖ్యంగా ఏం చేశారంటే ప్రస్తుతం వచ్చేసి రీసెంట్ బడ్జెట్ ప్రకారం వచ్చేసి రైల్వే బడ్జెట్ ప్రకారం భారతదేశంలో ఇండియన్ రైల్వేస్లో ఎం ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారంటే థర్టీన్ ల్యాక్స్ అండి, పదమూడు లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. Thirteen lakhs employees are working in Indian railways. ఎంతమంది పనిచేస్తున్నారంటే పదమూడు లక్షలు, పదమూడు లక్షల ఎంప్లాయీస్ పనిచేస్తున్నారండి. మరి పదమూడు లక్షల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. మరి ప్రతిరోజు ఇండియన్ రైల్వేస్లో ఎంతమంది పబ్లిక్ పోతున్నారు సార్? ట్రావెలర్స్ ఎంతమంది అంటే టూ క్రోర్స్, రెండు కోట్ల వరకు ఈ యొక్క జనాభా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది ఇండియన్ రైల్వేస్లో సార్. అందువల్లనే భారతదేశం యొక్క ఇండియన్ రైల్వేస్ని ఏమంటారంటే భారతదేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ ఏదంటే ఇండియన్ రైల్వేస్ అండి. ఈ యొక్క ఇండియన్ రైల్వేస్ యొక్క ప్రధానమైన మోటో వచ్చేసి ఏంటి అంటే ఈ యొక్క పిల్ల ఏనుగు వచ్చేసి ఈ యొక్క లాంతర్ను పట్టుకుంటుంది, అదే మోటో, ప్రధానమైన మోటో అండి.
ఇలా విషయాలు జనరల్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సార్ జనరల్గా ఈ యొక్క ఇండియన్ రైల్వేస్లో థర్టీన్ ల్యాక్స్ ఎంప్లాయీస్ మంది పనిచేస్తుంటే మరి ఫర్ the administration convenience, పరిపాలనా సౌలభ్యం కోసం ఈ యొక్క ఇండియన్ రైల్వేస్ని ఎన్ని రకాలుగా వర్గీకరించారు అనే దానిపై మనం ఒకసారి డిస్కషన్ చేయాలి. కాబట్టి ఈ యొక్క ఇండియన్ రైల్వేస్ని వచ్చేసి పరిపాలనా సౌలభ్యం కొరకు ఎన్ని రైల్వే జోన్లుగా డివైడ్ చేశారు అంటే ప్రధానంగా ఎన్ని రైల్వే జోన్లుగా డివైడ్ చేశారండి? పద్దెనిమిది రైల్వే జోన్లుగా డి డిక్లేర్ చేశారు. అవేంటో ఒకసారి చూడండి, చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కాబట్టి పరిపాలనా సౌలభ్యం కొరకు పరిపాలనా సౌలభ్యం కొరకు ఇండియన్ రైల్వేస్ని ఎన్ని జోన్లుగా డివైడ్ చేయడం జరిగిందంటే ముఖ్యంగా ఎన్ని రైల్వే జోన్లుగా డిక్లేర్ చేశారండి? పద్దెనిమిది రైల్వే జోన్లుగా డిక్లేర్ చేయడం జరిగింది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశాలు. ఎస్, కాబట్టి భారతదేశంలో ప్రస్తుతం రైల్వే జోన్ల సంఖ్య ఎంత అంటే ఎయిటీన్ రైల్వే జోన్స్ ఉన్నాయండి, పద్దెనిమిది రైల్వే మండలాలు ఉన్నాయి. వాటి యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ, ఏంటి దానికి సంబంధించిన విషయం గురించి ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం. ఓకేనా అండి? ఎస్, ఒకటి వన్ is చూడండి, మనం ఫస్ట్ ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకు మొత్తం అంతా క్లియర్గా తెలిసిపోతుంది. ఎస్, ఇప్పుడు చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మరి భారతదేశంలో ఎలా ఏ ఏ రైల్వే జోన్లు ఉన్నాయి ఏంటి విషయం అనేది ఒకసారి మనం డిస్కషన్ చేద్దామండి. ఎస్, మరి భారతదేశంలో రైల్వే లైన్లకు సంబంధించిన విషయాలు చూడండి. ఇలా వేసుకుంటే మనకు ఈజీగా అర్థమవుతుందండి. ఒకటి ఫస్ట్ వన్ ఈ భాగం గురించి డిస్కషన్ చేద్దామండి. వన్ is Uttara railway మండలం. వన్ is Uttara railway మండలం, ఇది రైల్వే జోన్ నేమ్ అండి. ఉత్తర రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఏంటంటే ఢిల్లీ అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఉత్తర రైల్వే మండల ప్రధాన కార్యాలయం ఢిల్లీ, ఉత్తర రైల్వే మండల ప్రధాన కార్యాలయం ఢిల్లీ అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. నెంబర్ టూ, ఇక్కడ మధ్యలోకి వచ్చామండి. మధ్యలోకి వచ్చినప్పుడు ఉత్తర మధ్య రైల్వే మండలం, ఉత్తర మధ్య రైల్వే మండలం అంటున్నాం. ఈ యొక్క ఉత్తర మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి అలహాబాద్, ఉత్తరప్రదేశ్ అండి. Allahabad, Uttar Pradesh. Yes, next one ఇక్కడికి వచ్చాం దిగువ భాగంలోకి. ఈ దిగువ భాగంలో దక్షిణ రైల్వే మండలం, సౌత్ రైల్వే జోన్ అంటున్నాం. దక్షిణ రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి చెన్నై, తమిళనాడు అండి. దక్షిణ రైల్వే మండల ప్రధాన కార్యాలయం చెన్నై, తమిళనాడు. నెక్స్ట్ వన్ మధ్యలోకి వచ్చాం, సౌత్ సెంట్రల్ రైల్వే అంటారు దీన్ని అండి. దక్షిణ మధ్య రైల్వే మండలం. ఈ దక్షిణ మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ అంటే సికింద్రాబాద్ అండి. సికింద్రాబాద్, దక్షిణ మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం సికింద్రాబాద్.
ఓకేనండి. దక్షిణ మధ్య రైల్వే మండలంగా సికింద్రాబాద్ను ఎప్పుడు ప్రకటించారంటే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబర్ రెండున దీన్ని రైల్వే జోన్గా డిక్లేర్ చేశారు. ఎన్నవ రైల్వే జోన్గా అండి? నైన్త్ రైల్వే జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఇది ఇలా విషయాలు వన్ is. ఓకేనా అండి. ఇది ఇలా విషయాలు ఉన్నాయి. సెంట్రల్ మధ్యలోకి వచ్చాము. ఈ సెంట్రల్లోకి వస్తే ఇక్కడ ఏంటంటే సెంట్రల్ రైల్వే అంటే మధ్య రైల్వే మండలం. ఈ యొక్క మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ముంబై చర్చ్ గేట్ అండి. ముంబై సిఎస్టి, సిఎస్టి అంటే ఛత్రపతి శివాజీ టర్మినస్ అంటారు. కాబట్టి ఒక లైన్ మొత్తం అంతా కూడా అయిపోయింది. చూడండి ఒకసారి. వన్ is Uttara railway మండలం అంటున్నాం. ఉత్తర రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడుంది అండి? ఉత్తర రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఢిల్లీ. ఉత్తర మధ్య రైల్వే మండలం అలహాబాద్, ఉత్తరప్రదేశ్. మధ్య రైల్వే మండలం వచ్చేసి ముంబై సిఎస్టి, సిఎస్టి అంటే Chhatrapati Shivaji terminus. Next one దక్షిణ మధ్య రైల్వే మండలం అంటున్నాం. దక్షిణ మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం సికింద్రాబాదు. సికింద్రాబాద్ను దక్షిణ మధ్య రైల్వే మండలంగా ఎక్కువ డిక్లే డిక్లేర్ చేశారంటే పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబర్ రెండవ తారీఖున. ఎన్నవ రైల్వే జోన్గా అంటే నైన్త్ రైల్వే జోన్గా ప్రకటించారు. మరి దక్షిణ రైల్వే మండలం వచ్చేసి ఏది అంటే చెన్నై హెడ్ క్వార్టర్స్. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో మొట్టమొదటి రైల్వే జోన్ వచ్చేసి ఏదంటే దక్షిణ రైల్వే మండలం చెన్నై అనేది భారతదేశంలో మొట్టమొదటి రైల్వే జోన్ అండి. కాబట్టి భారతదేశంలో మొట్టమొదటి రైల్వే జోన్ వచ్చేసి ఏదండి? దక్షిణ రైల్వే మండలం భారతదేశంలో మొట్టమొదటి రైల్వే జోన్. దీని ప్రధాన కార్యాలయం వచ్చేసి చెన్నై అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎస్, ఇది ఇంతవరకు. ఇప్పుడు మనం వర్టికల్గా వెళ్దామండి. ఇప్పుడు మనం వర్టికల్గా చెప్పాలి. ఎస్, ఇప్పుడు వర్టికల్గా చెప్పాం, ఇప్పుడు హారిజంటల్గా డిస్కషన్ చేద్దాం. వన్ is తూర్పు రైల్వే మండలం. ఈ యొక్క తూర్పు రైల్వే మండల ప్రధాన కార్యాలయం గురించి డిస్కషన్ చేద్దాం. తూర్పు రైల్వే మండల ప్రధాన కార్యాలయం కలకత్తా. ఏంటండి తూర్పు రైల్వే మండల ప్రధాన కార్యాలయం? Calcutta. Yes, okay. Next one తూర్పు మధ్య రైల్వే మండలం అంటున్నాం. ఈ యొక్క తూర్పు మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ అంటే హాజీపూర్ ఇన్ బీహార్ అండి. Hajipur, Hajipur in Bihar state. Bihar రాష్ట్రంలోని హాజీపూర్ వచ్చేసి తూర్పు మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం. ఎస్, here ఇక్కడికి వద్దాం. ఇక్కడికి వస్తే పశ్చిమ రైల్వే మండల ప్రధాన కార్యాలయం. ఈ యొక్క పశ్చిమ రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ అని క్వశ్చన్ అడిగినప్పుడు పశ్చిమ రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడండి ఇది? ఇది ముంబై చర్చ్ గేట్ అండి. ముంబై చర్చ్ గేట్. ఏం గేట్? చర్చ్ గేట్ అండి. ముంబై church gate.
ముంబై చర్చ్ గేట్ అనేది పశ్చిమ మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం. ఇక్కడికి మధ్యలోకి వస్తావు, ఇక్కడికి వస్తే పశ్చిమ మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం, పశ్చిమ మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం వన్ is. ఈ పశ్చిమ మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ అంటే జబల్పూర్ ఇన్ మధ్యప్రదేశ్ అండి. జబల్పూర్ ఇన్ మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని జబల్పూర్. ఓకే, ఇది ఇంతవరకు హారిజంటల్గా చెప్పేశాను. ఎస్, ఓకేనండి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ వన్ is, ఇప్పుడు మనం డిస్కషన్ చేయాల్సిన అంశం ఏంటంటే నెక్స్ట్ వన్ is ఇక్కడికి పోదామండి. ఇది వాయవ్య రైల్వే మండలం అండి. వాయవ్య రైల్వే మండలం ఈ యొక్క వాయవ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి జైపూర్ రాజస్థాన్ అండి. జైపూర్ రాజస్థాన్. వాయవ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడండి? వాయవ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం Jaipur in Rajasthan. Yes, here ఇక్కడికి ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఆగ్నేయ రైల్వే మండలం ప్రధాన కార్యాలయం. ఆగ్నేయ రైల్వే మండల ప్రధాన కార్యాలయం కలకత్తా అండి. ఆగ్నేయ రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ? కలకత్తా అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎస్, ఇక్కడికి వచ్చాం మధ్యలోకి, ఈ భాగంలోకి. ఈ యొక్క ఆగ్నేయ రైల్వే మండల ప్రధాన కార్యాలయం మధ్యలోకి వచ్చినప్పుడు ఆగ్నేయ మధ్య రైల్వే మండలం ప్రధాన కార్యాలయం, ఆగ్నేయ మధ్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి బిలాస్పూర్ ఇన్ ఛత్తీస్గఢ్ అండి. బిలాస్పూర్, బిలాస్పూర్ ఇన్ ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిలాస్పూర్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఎస్, ఇవి ఇలా విషయాలు డిస్కషన్ చేసాం. ఇప్పుడు మనం ఇక్కడ చూద్దామండి. ఇది వచ్చేసి ఈశాన్య సరిహద్దు రైల్వే మండల ప్రధాన కార్యాలయం. ఈశాన్య సరిహద్దు రైల్వే మండల ప్రధాన కార్యాలయం గౌహటి అస్సాం అండి. అస్సాం రాష్ట్రంలోని గౌహటి, అస్సాం రాష్ట్రంలోని గౌహటి ఈశాన్య సరిహద్దు రైల్వే మండల ప్రధాన కార్యాలయం Guwahati in Assam. Yes, here ఇక్కడికి వద్దాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఈశాన్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం, ఈశాన్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం గోరఖ్పూర్ ఇన్ ఉత్తరప్రదేశ్ అండి. గోరఖ్పూర్ ఇన్ యూపీ, గోరఖ్పూర్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని గోరఖ్పూర్ ఈశాన్య రైల్వే మండల ప్రధాన కార్యాలయం. ఎస్, ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వస్తే నైరుతి రైల్వే మండలం, నైరుతి రైల్వే మండల ప్రధాన కార్యాలయం ఇది వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలోని హుబ్లీ అండి. Hubli in Karnataka state, Hubli in Karnataka state. ఓకేనండి, ఇది ఇలా విషయాలు డిస్కషన్ చేశాం. కాబట్టి ఒకటి చూడండి, ఇక్కడ మనం ఇవే కాకుండా మనం ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే ఇక్కడ చూడండి, ఇంకా కొన్ని మీకు నేను చెప్తాను. ఒకటి తూర్పు కోస్తా రైల్వే మండలం అండి. తూర్పు కోస్తా, తూర్పు కోస్తా రైల్వే మండలం. ఈ తూర్పు కోస్తా రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ అంటే భువనేశ్వర్ ఇన్ ఒరిస్సా అండి. భువనేశ్వర్, భువనేశ్వర్ ఇన్ ఒరిస్సా అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. Bhubaneswar in the state of Odisha, తూర్పు కోస్తా రైల్వే మండలం. Next one is metropolitan railway. Metropolitan metropolitan railway వచ్చేసి కోల్కతా మెట్రోపాలిటన్ రైల్వే, మెట్రోపాలిటన్ కాబట్టి Kolkata metropolitan railway Kolkata headquarters. Next one దక్షిణ కోస్తా రైల్వే మండలం, దక్షిణ కోస్తా రైల్వే మండల ప్రధాన కార్యాలయం. ఈ యొక్క దక్షిణ కోస్తా రైల్వే మండల ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ అంటే దక్షిణ కోస్తా రైల్వే మండల ప్రధాన కార్యాలయం ఇది వచ్చేసి ఎక్కడ అంటే వాల్తేరు అంటే విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది భారతదేశంలో ఎయిటీన్త్ రైల్వే జోన్ అండి. ఎన్నవ రైల్వే జోన్ ఇది? Eighteenth railway zone in India. భారతదేశంలో పద్దెనిమిదవ రైల్వే మండలం వచ్చేసి ఏంటి అంటే భారతదేశంలో పద్దెనిమిదవ రైల్వే మండలం వచ్చేసి ఎయిటీన్త్ రైల్వే జోన్ వచ్చేసి ఏదండి? విశాఖపట్నం. కాబట్టి విశాఖపట్నం అనేది పద్దెనిమిదవ రైల్వే మండలం. ఎప్పుడు ప్రకటించారు దీన్ని అంటే రైల్వే జోన్గా టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో దీన్ని రైల్వే జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఓకేనండి, ఇలా విషయాలు ఉన్నాయి. మొత్తం రైల్వే జోన్లు వచ్చేసి ఎన్ని అయ్యాయండి? ఎయిటీన్ రైల్వే జోన్స్ అయినాయి. చూడండి, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఎస్ తొమ్మిది అయినాయి. తొమ్మిది పది పదకొండు పన్నెండు. నెక్స్ట్ వన్ పదమూడు పద్నాలుగు పదమూడు పద్నాలుగు. నెక్స్ట్ వన్ వచ్చేసి పదిహేను పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది. మొత్తం టోటల్గా ఎన్ని అయ్యాయండి? ఎయిటీన్ రైల్వే జోన్స్ అయ్యాయి. ఓకేనా? ఇవి పరిపాలనా సౌలభ్యం కోసం ఇలా రైల్వేలను రైల్వే జోన్స్గా డిక్లేర్ చేశారు. ఎన్ని రైల్వే జోన్లుగా డిక్లేర్ చేశారంటే పదిహేడు రైల్వే పద్దెనిమిది రైల్వే మండలాలు. ఆ రైల్వే మండలాల యొక్క హెడ్ క్వార్టర్స్ కూడా కూడా మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఓకేనా అండి? అద్భుతమైన ఇన్ఫర్మేషన్. ఎస్, ఇంకొకటి చూడండి.